రెండు తెలుగు రాష్ట్రాల్లో త్వరలో విడుదల కానున్న వర్జిన్ బాయ్స్ సినిమా ఆసక్తి రేపుతుంది. ఇటీవల విడుదలైన టీజర్ ఎంతగానో ఆకట్టుకుంటుంది. తాజాగా ఈ సినిమాలోని పెదవుల తడి పాట విడుదలైంది. ఇది యువత హృదయాలను కట్టిపడేసేలా ఉందన్నారు.
రెండు తెలుగు రాష్ట్రాలలో త్వరలో విడుదల కానున్న వర్జన్ బాయ్స్ సినిమా ఆసక్తి రేపుతుంది. ఇటీవల విడుదలైన టీజర్ ఎంతగానో ఆకట్టుకుంది. తాజాగా ఈ సినిమాలోనే పెదవుల తడి పాట విడుదలైంది. ఇది యువత హృదయాలను కట్టిపడేసేలా ఉంది. పూర్ణాచారి రాసిన లిరిక్స్ చాలా బాగున్నాయి. ఆదిత్య ఆర్కే గొంతులోని మాయాజాలం పాటకు ప్రాణం పోసింది. అతని గాత్రంలోని భావోద్వేగం యువతీ యువకులకు ప్రేమ ఊహలను పట్టిస్తూ పాటను మరింత ఆకర్షణీయంగా చేసింది. స్మరణ్ సాయి సంగీతం ఈ పాటకు యవ్వన శక్తిని, శృంగారం హంగును జోడించింది. వెంకట ప్రసాద్ సినిమాటోగ్రఫీ పాటను అందంగా మలిచింది. నటీనటుల కెమిస్ట్రీని స్క్రీన్పై చక్కని రొమాంటిక్ వైబ్ను సృష్టించింది. ఈ పాట యువత ఆలోచనలు, భావోద్వేగాలను ఆవిష్కరిస్తూ సినిమా యొక్క రొమాంటిక్ కామెడీ జెంటిల్మెన్ జోనర్కు సరిగ్గా సరిపోయింది. మార్తాండ్ కె వెంకటేష్ ఎడిటింగ్ పాటకు స్ఫురణన్ లయన్ అందించి ప్రతి ఫ్రేమ్ను ఆకర్షణీయంగా మలిచింది. లిరిక్స్లో పూర్ణాచారి యువత హృదయాలను తాకే సున్నితమైన పదాలను ఎంచుకున్నారు. ఈ పాటలోని దృశ్యాలు రాజ్ గురు ఫిలిమ్స్ బ్యానర్స్ నాణ్యమైన నిర్మాణ విలువలను ప్రతిబింబిస్తాయి. ఇవి యువత ఆకర్షణను, ఆధునిక జీవనశైలిని సమర్థవంతంగా చూపించాయి. మొత్తంగా పెదవుల తడి ఒక రిఫ్రెషింగ్, ఎనర్జిటిక్ ట్రాక్గా రొమాంటిక్ వైబ్ను ఇస్తుంది. నిర్మాత రాజా దర్పునేని మాట్లాడుతూ వర్జన్ బాయ్స్ యువత ఆలోచనలను, భావోద్వేగాలను ప్రతిబింబించే చిత్రంగా నిలుస్తుందని అన్నారు. ఈ సినిమాకి సంబంధించి సరికొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చామని, దాన్ని త్వరలో ప్లాన్ చేస్తామని అన్నారు.